ఆధ్యాత్మిక భక్తి క్షేత్రంగా విరాజిల్లుతున్న tirupati మహానగరంలో ఇటు జనాభా సంఖ్యతో పాటు అటు వాహనాల సంఖ్య కూడా పెరుగుతుంది. ప్రజల అవసరాలకు అనుగుణంగా టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ సంఖ్య అధికమవుతుంది. పాఠశాల విద్యార్థుల నుంచి కళాశాల విద్యార్థుల వరకు, అలాగే ఉద్యోగస్తులు ఈ వాహనాల వాడకం తమ నిత్య జీవితంలో నిత్య కృత్యంగా మారింది. tirupati మహానగరం విద్య, వైద్య, వ్యాపారి కూడలి కావడంతో రాకపోకల సంఖ్య అధికమవుతుంది. అలాగే తిరుమల పుణ్యక్షేత్రం కావడంతో దేశవ్యాప్తంగా యాత్రికులు, భక్తులు, పర్యాటకులు కూడా వస్తూ పోతూ ఉండడంతో భారీ వాహనాలైన లారీలు, బస్సులు కూడా tirupatiకి రాకపోకలు సాగిస్తున్నాయి. దీంతో వాహనాల సంఖ్యతో పాటు పొల్యూషన్ కూడా పెరుగుతుండడంతో జనజీవనానికి స్వచ్ఛమైన గాలి అందడం లేదు. పొల్యూషన్పై V seven city news special story. నగరంలో మొక్కల సంఖ్య కూడా అంతంత మాత్రమే. ఇటీవల ప్రభుత్వ కాలంలో డబుల్ డక్కర్ బస్సు రాకపోకల కోసం నగరంలోని పలు ప్రాంతాలతో పాటు యూనివర్సిటీ తదితర ప్రాంతాలలో కూడా చాలా కాలం నాటి చెట్లను కూడా నరికివేశారు. ప్రభుత్వాలు మొక్కలు నాటండి అని నినాదాలు చేస్తుంటే మరోవైపు చెట్లను నరికివేయడం ఏమిటని గతంలో ప్రజలు ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో tirupatiని రక్షించుకోవడం మనందరి కర్తవ్యం. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా జోరుగా సాగుతూ ఉండడంతో ఎక్కడ పడితే అక్కడ భవన నిర్మాణాలు, వాటికి సంబంధించిన ఇసుక, మట్టి, సిమెంట్ వ్యర్థాలు కూడా ఎక్కడ పడితే అక్కడ పడవేస్తున్నారు. tirupatiకి పేరు మాత్రమే స్మార్ట్ సిటీ, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారాలతో అపరిశుభ్రంగా ఉండడంతో తద్వారా కూడా పొల్యూషన్ అధికమవుతుంది. ప్రైవేటు ఆసుపత్రుల వారు తమ తమ వైద్యశాలలో వ్యర్థాలను కూడా కొందరు కాలువల్లో పారవేయడంతో తద్వారా కూడా పొల్యూషన్ జరుగుతుంది. tirupati మున్సిపల్ కార్పొరేషన్ శాఖ వారు, జిల్లా ఆరోగ్య శాఖ విభాగం వారు వీరందరిపైన దృష్టి సారించి ఆరోగ్యాన్ని పరిరక్షణలో చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆశిస్తున్నారు. కేవలం కాలుష్యం కారణంగా మన ఆయుర్దాయం తగ్గుతున్నట్లు పరిశోధకులు సర్వేల ద్వారా వెల్లడవుతుంది. నగరంలో వాహనాల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, లోడింగ్ అన్లోడింగ్ వాహనాలు వల్ల కాలుష్యం పెరిగిపోతుందనేది అందరికీ తెలిసిన విషయమే. తిరుమల srivari దర్శనార్థం రోజుకు యాభై వేల నుంచి లక్ష వరకు యాత్రికులు, భక్తులు వస్తుంటారు.
బస్సులు, రైళ్లు, ఇతర వాహనాల ద్వారా వస్తుంటారు. తద్వారా కూడా పొల్యూషన్ సమస్య తీవ్రతరం అవుతుందని, కాలుష్యంతో పాటు వాహనాల శబ్ద కాలుష్యం, వాహనాలు వదిలిపెట్టే పొగ కూడా అధికంగానే ఉంది. కాలుష్యం కారణంగా ఊపిరితిత్తుల వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు పెరుగుతున్నాయని, పక్షవాతాలు వంటి జబ్బులు సంక్రమిస్తాయని అనుమానాలతో ప్రజలు భయాందోళనతో జీవిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలుపుదల చేసి రిపేర్ చేయడం, బహిర్ ప్రదేశంలో ధూమపానం చేయడం, వాహనాలను తరచూ కాలుష్య నిర్ధారణ పరీక్షలు చేయించుకోకపోవడం, వ్యర్థాలను కంపోస్టు చేయడం, వాహనదారులు కంపల్సరీగా మాస్కులు ధరించడం, నగర పరిసర ప్రాంతాలలో మొక్కలు పెంచడం, ప్లాస్టిక్ వాడకం నిరోధించడం వంటి చర్యల ద్వారా కూడా కొంతవరకు పొల్యూషన్ తగ్గించవచ్చునని పరిశోధకులు తెలియజేస్తున్నారు.